నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం.
That is scientific curiosity. You have to question why, why ఎందుకు ఎందుకు చేస్తున్నారు, ఇది ఎందుకు చేస్తున్నారు, ఇది ఎందుకు చేస్తున్నారు. You have to.
జనవిజ్ఞాన వేదిక ఏర్పడి ముప్పై ఆరు వసంతాలు అవుతా ఉంది. ఈ క్రమంలో ప్రధానంగా ఇది శాస్త్రీయ సంస్థగా ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను పారదర్మే విధంగా అది విద్యార్థి దశ నుంచే ఆ రకమైన చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ముప్పై ఆరు పూర్తి చేసుకున్నది. ఈ క్రమంలో వనపర్తి జిల్లాలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరము చెకుముకి టాలెంట్ టెస్ట్, చెకుముకి పత్రిక అనేది సైన్స్ పత్రిక, ఇది పిల్లలచే నడపబడుతున్న పత్రిక. ఈ పత్రిక ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం స్కూల్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను, సైంటిఫిక్ టెంపర్ను డెవలప్ చేసే క్రమంలో జనవిజ్ఞాన వేదిక కృషి చేస్తా ఉంది. తరగతి నాలుగు గోడల మధ్యనే కాకుండా సమాజంలో ఉన్నటువంటి విషయాలను ఆకలింపు చేసుకొని శాస్త్రీయ సమాజ నిర్మాణం కొరకు విద్యార్థుల దశ నుంచే ముందుకెళ్లాలనే ఉద్దేశంతో జనవిజ్ఞాన వేదిక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి జిల్లా విద్యాశాఖ వాళ్ళు, రాష్ట్ర విద్యాశాఖ వాళ్ళు ఇతోధికంగా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వనపర్తి జిల్లాలో పద్నాలుగు వేల మంది విద్యార్థులు స్కూల్ లెవెల్లో పాల్గొనడం జరిగింది ఏడో తారీఖు రోజు నవంబర్న. అదేవిధంగా ఇరవై ఒకటి తారీఖు రోజు ఆ, అన్ని మండలాల నుంచి పదిహేను మండలాల నుంచి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ పదిహేను మండలాల టీములు ఈ రోజు వనపర్తిలో జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వనపర్తిలో డిస్ట్రిక్ట్ లెవెల్ టీంలు పాల్గొనడం జరిగింది. నలభై టీములు పాల్గొన్నాయి. నూట ఇరవై మంది విద్యార్థులు, వాళ్ళ వెంబడి గైడ్ టీచర్లు కూడా రావడం జరిగింది. ఈ విద్యార్థుల యొక్క ప్రతిభను కూడా ఈ రోజు పరీక్షించడం జరిగింది. దీంట్లోకి వెళ్ళి ఒక నాలుగు టీంలను సెలెక్ట్ చేసి మనం రాష్ట్ర స్థాయికి పంపబోతున్నాం. గవర్నమెంట్ సెక్టర్ నుంచి Telugu medium and English medium, private sector నుంచి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా గురుకులాలు. ఈ విధంగా నాలుగు టీములు రాష్ట్ర స్థాయికి వెళ్తాయి. రాష్ట్ర స్థాయి విజ్ఞాన సదస్సు చెకుముకి టాలెంట్ టెస్ట్ ఆదిలాబాద్ జిల్లాలో జరగబోతా ఉంది పద్నాలుగు, పదిహేను, పదహారు డిసెంబర్ లో. దీనికి మన జిల్లా నుంచి కూడా నాలుగు టీములు పాల్గొనబోతున్నాయి. గతంలో వనపర్తికి మంచి పేరు కూడా రావడం జరిగింది. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు ఆ, తెలంగాణ రాష్ట్రంలో విజయకేతనం ఎగరేస్తూ తెలుగు మీడియంలో ప్రథమ స్థాయిలో రావడం జరిగింది. ఈసారి కూడా విద్యార్థులు అదే విధంగా వస్తారని ఆశపడుతున్నాం. అలాగే మోడల్ స్కూల్ నుంచి మూడో స్థానంలో, ప్రైవేట్ సెక్టర్ నుంచి ఆరో స్థానంలో వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈసారి కూడా విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపబోతున్నాం. ఈ కార్యక్రమానికి DO గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ సంచిత్ గంగ్వార్ గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే మన విద్యాశాఖ వాళ్ళు, అలాగే ఈ ప్రాంత శాసనసభ్యులు గౌరవ తూడి మేఘారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని సహకరించారు. బహుమతి ప్రదానం కూడా వాళ్ళ చేతుల మీదుగా జరగబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు, ఉపాధ్యాయులు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి భవిష్యత్తులో కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు. శాస్త్రీయ సమాజ నిర్మాణం కొరకు మేము కూడా అందులో ఆ నిర్మాణంలో పాల్గొంటామని వాళ్ళు సంకేతాలు ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులు జరుపుతున్న కార్యక్రమాన్ని ప్రజలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుతా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. దీంట్లో భాగంగా ఏంటంటే శాస్త్రీయ సమాజ నిర్మాణంలో సెమినార్లు, సభలు, సమావేశాలు, క్విజులు, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు, జాతాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యం చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో మేము చేస్తున్నటువంటి చాలా కార్యక్రమాల్లో ఆ టాలెంట్ టెస్ట్ కూడా ఒకటి అనేది ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. సహకరించినటువంటి జిల్లా యంత్రాంగానికి మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనవిజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చెకుముకి సైన్స్ సంబరాల్లో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రము నందు జిల్లా స్థాయిలో ఈరోజు దాదాపుగా పదహైదు మండలాల నుంచి నూట ఇరవై మంది విద్యార్థుల చేత ఈరోజు సైన్స్ టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఆ ఈ మండల స్థాయిలో విజేతలైనటువంటి వాళ్ళు ఆ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మన జిల్లా వనపర్తి జిల్లా అడిషనల్ కలెక్టర్ సంచిత్ గంగ్వార్ వారు ఇచ్చేసి ప్రశ్నాపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు సందేశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరులను, సైంటిఫిక్ టెంపర్ను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించినటువంటి ఈ కార్యక్రమం ఆ విద్యార్థుల్లో చాలా ఉత్సాహాన్ని కూడా నింపింది. దాదాపు జిల్లా నుంచి దాదాపు నూట ఇరవై మంది విద్యార్థులు, అదేవిధంగా వివిధ పాఠశాల నుంచి గైడ్ టీచర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.